Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
వచ్చే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అధిక ఎంపీ స్థానాలు మేమే సాధించి ఖచ్చితంగా రాహుల్ గాంధీని పీఎం చేస్తామంటుంది. అటుపక్క బీజేపీ పార్టీ ఏమో మీకు అంత లేదు, ఆల్రెడీ మోదీని అందరు మెచ్చుకుంటారు, దేశం మొత్తం మెచ్చుకుంటుంది, ఎప్పటికీ మోదీయే పీఎంగా ఉంటారు, ఏదో గాలివాటిగా గెలిచినంత మాత్రాన ఎంపీ స్థానాలు కూడా మీకే ఎక్కువేం రావు, ఎప్పటికీ మోదీయే పీఎం అని అంటున్నారు సార్.
దేశ ప్రధానమంత్రి ఎవరు ఉండాలి, ఏ పార్టీ అధికారంలో ఉండాలి అనేది అది దాదాపు 28 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కలిసి డిసైడ్ చేసి, అది కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఎంపీలు గెలిచినా తక్కువ ఎంపీలు గెలిచినా కేంద్రంలో ప్రధానమంత్రి ఎవరైతారు అనేది అది నిర్ణయం కాదు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అంటేనో అసెంబ్లీ సంబంధించి మనకుంటుంది కాబట్టి ఇక్కడ మెజార్టీ ఎమ్మెల్యేలు ఎవరు గెలిస్తే వాళ్ళకు అధికారం వస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వంలో అధికారం అన్నది అది మిగతా అన్ని రాష్ట్రాలతో సంబంధించి, ఈ తెలంగాణ చాలా చిన్న రాష్ట్రం, దీనికన్నా చాలా పెద్ద రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ 17 సీట్లు అయితే యూపీ అటువంటి రాష్ట్రంలో 80 సీట్లు ఉన్నాయి. కాబట్టి ఆయా రాష్ట్రాలలో బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ, అంటే ఇప్పుడు రెండు కూటమిలు ఉన్నాయి. ఒకటి యూపీ ఎన్డీఏ కూటమి ఒకటి, రెండు ఇండియా కూటమి ఒకటి ఉన్నది. ఈ రెండు కూటమిల మధ్య జరిగే సంగ్రామంలో అన్ని రాష్ట్రాలు ఏ విధంగా ఓట్లు వేయడానికి అవకాశం ఉన్నది, నిజంగానే మోడీ గారికి పాపులారిటీ ఉన్నదా, ఉంటే ఏ లెవెల్లో ఉన్నది అనేది రేపు రాబోయే ఎలక్షన్స్లో తేలుతుంది. ఒకవేళ బీజేపీ అనుకున్నట్టుగా వాళ్ళకు ఎక్కువ సీట్లు వస్తే బీజేపీ పాపులారిటీ ఉన్నట్టు, లేకపోతే లేదు. కాబట్టి రాబోయే ఎలక్షన్స్లో ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే ఎంపీ ఎలక్షన్స్లో స్పష్టంగా ఈసారి కాంగ్రెస్గా మెజార్టీ వస్తాయి. 16, 15, 17 సీట్లలో ఒక సీట్ ఎంఐఎం పోతే 16 సీట్లే ఉంటాయి. 16 సీట్లలో స్పష్టంగా కాంగ్రెస్కు ఎక్కువ స్థానాలు వస్తాయి. దాని తర్వాత బీజేపీకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అనుకుంటా కాంగ్రెస్ 10 వరకు రావచ్చు, బీజేపీకి 4 5 రావచ్చు, 1 2 బీఆర్ఎస్ రావచ్చు. కాబట్టి ఇవి ఈ స్థానాలు ఇట్లా వచ్చినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి ఎవరైతారు అనేది తేల్చడం కష్టం. కాకపోతే ఇక్కడ రాష్ట్ర పార్టీ నాయకత్వం, ఏ పార్టీ నాయకత్వం కావచ్చు, అటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, లేదా బీఆర్ఎస్ అధిక స్థానాలు గెలవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వాళ్ళు ఆ విధంగానే అంటారు, మాకు ఎక్కువ సీట్లు వస్తాయని కాంగ్రెస్ ఉంటుంది, ఎందుకంటే మేము సోనియా గాంధీ మేడంని ఇక్కడ ఖమ్మం తీసుకొచ్చి పెడతాం, పోటీ చేస్తాం. అట్లే మోడీ గారు కూడా మేము మల్కాజ్గిరి తీసుకొస్తాం బీజేపీ అంటుంది, కానీ దాని మీద ఇంతవరకు నిర్ణయం జరగలేదు. ఈ రకరకాల ప్రచారాలు ఒకటి జరుగుతున్నాయి, రకరకాల ఆలోచనలు కూడా జరుగుతున్నాయి. కానీ ఫైనల్గా జరిగేది ఏంటంటే ఈ ఒక్క తెలంగాణ రాష్ట్రం యొక్క నిర్ణయంతో కేంద్రంలో ప్రభుత్వాలు ఉంటాయా పో అన్నది కాదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా అనడానికి కారణం ఏంటంటే దేశంలో కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్న రాష్ట్రాలలో తెలంగాణ ఒకటి కాబట్టి తెలంగాణలో ఎంత ఎక్కువగా సీట్లు గెలిస్తే కాంగ్రెస్ రేపు అధికారంలో రావడానికి అంత అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా వాళ్ళు చెప్తున్నారు. దానికి బీజేపీ కౌంటర్గా ఏం చెప్తుందంటే దానికి ఏం లేదంటున్నారు. కానీ నా ఉద్దేశంలో కాంగ్రెస్కే మంచి సీట్లు వస్తాయి, తర్వాత స్థానం బీజేపీకి ఉంటుంది.
సోనియా గాంధీ కూడా వచ్చి మన తెలంగాణలో పోటీ చేస్తుంది అంటున్నారు. మల్కాజ్గిరి నుంచి అన్నా లేకపోతే మెదక్ నుంచి, ఇంతకుముందు వాళ్ళ అత్తగారు పోటీ చేసిన నియోజకవర్గం నుంచి అయినా పోటీ చేస్తాను అంటున్నారు. ఏం సార్, నిజంగానే పోటీ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒకటి మొన్న వాళ్ళు ఢిల్లీకి పోయినప్పుడు అక్కడ ఢిల్లీలో మీటింగ్లో, కాంగ్రెస్ మీటింగ్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సోనియా మేడం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీరు తెలంగాణ రాష్ట్రం నుంచి పోటీ చేయాలని. దాదాపుగా మనకు వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం ఏంటంటే ఆమె కొంత సుముఖంగానే ఉన్నది. అయితే దానిలో ఏ నియోజకవర్గం అన్నది ఇంతవరకు స్పష్టంగా లేదు. పేపర్లో ఖమ్మం అని కూడా వచ్చింది. ఏదైనా కావచ్చు. ఒకవేళ ఆమె మేడం గారు ఇక్కడికి వచ్చి పోటీ చేయదలుచుకుంటే చాలా స్థానాలు ఉన్నాయి. ఒక మల్కాజిగిరి మెదకే కాదు, మహబూబ్నగర్ ఉంటుంది, నల్గొండ అంటే ఉండొచ్చు, దాన్నే మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు.
అంటే మెదక్లో వాళ్ళ అత్తగారు ఇంతకుముందు పోటీ చేశారు.
అంటే వాళ్ళ అనుకూలత, వాళ్ళ కన్వీనియన్స్, వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది కాబట్టి మేడం ఒకవేళ పోటీ చేయదలుచుకుంటే చాలా స్థానాలు ఉంటాయి. పోటీ చేస్తే కాంగ్రెస్కు లాభం అవుతుంది, మేలు అవుతుంది.
అంటే ఇంతకుముందు మెదక్లో ఏ ప్రచారం లేకుండా వాళ్ళ అత్తగారు గెలిచారు కాబట్టి అక్కడి నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువ.
చేయొచ్చు. నేను అక్కడ మెదక్ నుంచి చేయదని నేను కూడా అంటలేను. కానీ నేను దాంతో నేను చెప్పేది యాడ్ చేసేది ఏంటంటే తెలంగాణలో ఉన్న ఓపెన్ స్థానాల నుంచి ఆమె మేడం గారు ఎక్కడి నుంచి పోటీ చేయొచ్చు. పోటీ చేయడం తెలంగాణ లేస్తుందా చేయదా, ఒకవేళ ఆమె చేస్తుందని నిర్ణయం అయితే అది కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తుంది ఎక్కడి నుంచి చేయాలన్నది, దాని ప్రకారం వాళ్ళు చేస్తారు.